టిడ్కో గృహాలను అర్హులైన లబ్ధిదారులకు పంచకపోతే పేద ప్రజలను సమీకరించి ఆక్రమణ చేస్తాం: సిపిఎం నేతల హెచ్చరిక. మార్చి ఎనిమిది నుంచి పదిహేడు వరకు ప్రజా సమస్యలపై ప్రజా చైతన్యయాత్ర నిర్వహించాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నంద్యాల పట్టణంలో పదమూడు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ప్రజా చైతన్యయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ చైతన్యయాత్రలో వచ్చిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినందుకు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ చైర్పర్సన్ మాబున్ నాసిర్కి, మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డికి సమస్యలను వివరించి ఈరోజు జరిగే కౌన్సిల్ సమావేశంలో సమస్యలపై చర్చించి చర్యలు వెంటనే చేపట్టాలని కోరారు. ఈ ధర్నా కార్యక్రమానికి పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్ హాజరవగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి యేసురత్నం, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు, ప్రజలు, వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్, బయటిపేట ప్రాంతాల ప్రజలు పాల్గొనడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్లు మాట్లాడుతూ టిడ్కో గృహాలలో నివసిస్తున్న ప్రజలకు కనీస మౌలిక వసతులైన త్రాగునీరు, డ్రైనేజీ కాలువలు, చెత్త తొలగింపు, పిల్లల కోసం అంగన్వాడీ కేంద్రం, ప్రభుత్వ ఎంపీపీ స్కూల్, వీధి లైట్లను, రేషన్ సరుకుల పంపిణీ వాహనాన్ని, అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలి, ఆశా వర్కర్లను నియమించాలని, అదేవిధంగా రాత్రిపూట దొంగల తాకిడి ఎక్కువైందని వాటికి అడ్డుకట్ట వేసేందుకు గేటు ఏర్పాటు చేసి సెక్యూరిటీ గార్డు నియమించాలని, అదేవిధంగా పట్టణంలోని బయటిపేట ప్రాంతంలో నిలిచిపోయిన వరద రక్షణ గోడ పనులను పూర్తి చేయాలని, అక్కడ నెలకొల్పుతున్న డంప్ యార్డు దుర్గంధం వలన ప్రజలు బయట తిరగలేక ఇబ్బందులు పడుతున్నారన్నారు, అనారోగ్యాల పాలవుతున్నారని అన్నారు. కావున అక్కడ డంప్ యార్డును ఎత్తివేయాలని, అదేవిధంగా వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్లో కాలువలు, రోడ్లు వేయకపోవడం వలన ఇళ్లలో నుంచి వచ్చే మురికి నీరు రోడ్లపై ఉండడంతో రోడ్డుపైన వెళ్లే ప్రజలు ముక్కున వేలేసుకొని పోతున్నారని అన్నారు. కాలువలు వేసి ప్రజలను ఇబ్బందుల నుంచి కాపాడాలి. పట్టణంలోని ప్రధాన సెంటర్లలో వేసవి తాపం నుంచి ప్రజలను కాపాడేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేయాలి.
చెత్త ఆ రకంగా తీసేయడం లేదు పరిస్థితి ఏర్పడింది. మంచినీటి సమస్య కూడా మరి పక్కనే మనకు చుట్టూ కాలువలో నీళ్లున్నాయి, కానీ నంద్యాలలో మంచినీటి సమస్య కూడా ఆ రకంగా రెండు రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేటువంటి.
వలన ఇళ్లలో నుండి వచ్చేటువంటి మురికి నీరు రోడ్లపైన నిలిచి ఉండడంతో రోడ్లపైన వెళ్ళేటువంటి ప్రజలు ముక్కున వేలేసుకొని పోతున్నారు. కావున ప్రజలు ప్రజలను ఇబ్బందుల నుండి కాపాడాలి. పట్టణంలో ప్రధాన సెంటర్లలో వేసవి తాపం నుండి ప్రజలను కాపాడాలి.
ఎనికి ఎనికి రానా మీరు ఎనికి రా.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, కొంచెం కొంచెం వెనక్కి వస్తే అందరికి తీసుకొని వస్తుంది కదా.
గౌరవనీయులైన చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ రాసుకున్న విన్నపము.
లక్ష్మణ్ ముందుకు రా, ఇంకా లక్ష్మణ్ ముందుకు రా, ముందుకు జరుగు.
విషయం టిడ్కో గృహాలలో నివసించేటువంటి ప్రజలకు కనీస మౌనాన్ని, అదేవిధంగా అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలి, ఆశా వర్కర్ను నియమించాలి. అదేవిధంగా రాత్రిపూట దొంగల తాకిడి ఎక్కువైంది, వాటికి అడ్డుకట్ట వేసేందుకు గేటు ఏర్పాటు చేసి సెక్యూరిటీ గార్డును నియమించాలని, అదేవిధంగా పట్టణంలో బయటిపేట ప్రాంతం
అన్న గౌసన్న అన్న మీది అయిపోతే కొంచెం లాంగ్ వస్తున్నా నేను. ఒక నిమిషం.
సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఎనిమిది నుంచి పదిహేడవ తేదీ వరకు ప్రజా సమస్యలను తెలుసుకోవడం కోసం ప్రజా చైతన్య యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల పట్టణంలో నాలుగు రోజుల పాటు ప్రజా చైతన్య యాత్ర చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రజా చైతన్య యాత్రలో సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రజలు విన్నవించుకున్నారు. ముఖ్యంగా టిడ్కో గృహాల్లో నివసిస్తున్నటువంటి వారికి కనీసమైనటువంటి మౌలిక వసతులు లేకపోవడము, అక్కడ మనుషులు తక్కువ ఉన్నారు, పాములు ఎక్కువ ఉన్నాయనేటువంటి రీతిలో కూడా ప్రజలు వాపోతున్నారు. ప్రజలు ఈ విధంగా చెత్త పేరుకుపోవడం వలన, చెత్త పెరగడం వలన పాములు ఉన్నాయి, వాటిని వెంటనే ఏదో ఒక చెత్తను తొలగించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి, అదేవిధంగా బయటిపేటలో వరద రక్షణ గోడను అసంపూర్తిగా నిలిపివేయడం ద్వారా మళ్ళీ వరద వస్తే మునిగిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అని వరద రక్షణ గోడ పనులను పూర్తి చేయాలని చెప్పేసి, అదేవిధంగా అక్కడ డంప్ యార్డు నిర్మాణం చేపడుతున్నారు. డంప్ యార్డు నిర్మాణము చేపట చేపట్టక ముందు అక్కడ దుర్గంధము వెదజల్లుతుంది. అక్కడికి ప్రజలు వెళ్ళాలంటే ముక్కున వేలేసుకుని వెళ్తున్నారు. ఎక్కడ ఏ రోగం వస్తుందని చెప్పేసి భయభ్రాంతులకు గురై అక్కడికి వెళ్ళడమే మానేసినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలను అనారోగ్యాల పాలు కాకుండా చూసుకోవడం కోసము మున్సిపల్ అధికారులు వెంటనే అక్కడ ఉన్నటువంటి డంప్ యార్డును ఎత్తివేయాలని చెప్పేసి, అదేవిధంగా వైఎస్ఆర్ నగర్, నందమూరి నగరు ఎంతో ప్రెస్టేజ్ గా తీసుకొని అభివృద్ధి చేద్దామని చెప్పేసి మాటలకు మాత్రమే పరిమిత పరిమితమైనవి. రోడ్లు లేవు, కాలువలు లేవు, వీధి లైట్లు కూడా లేవు, అక్కడ కూడా దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని అడ్డుకట్ట వేసేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో సిపిఎం పార్టీ చేసినటువంటి సమస్యల పైన వెంటనే చర్యలు చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం పార్టీగా వారం రోజుల పాటు పట్టణంలో పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా పట్టణంలో మురికి కాలువలు పేర్కొని పోతా ఉన్నాయి. ఎక్కడ చెత్త అక్కడ పేరుకోపోయేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడతా ఉంది. మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. మరి ముఖ్యంగా ముఖ్యంగా పదమూడు గత ప్రభుత్వము పదమూడు వేల టిడ్కో గృహాలు నిర్మించడం అనేటువంటి జరిగింది. మరి పదమూడు వేల టిడ్కో గృహాలు ఇంతవరకు ఆ రకంగా లబ్ధిదారులకు కేటాయించే పరిస్థితి అనేటువంటిది లేదు. కేవలం ఒక యాభై వంద మంది కంటే ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. ఆ యాభై వంద మంది కూడా ఈరోజు మరి సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రేషన్ బండి రాదు, మంచినీళ్ళు రావు, కరెంటు లేదు, చెత్త చెదారం పేరుకోపోయింది, పాములు తేళ్లు ఇవన్నీ విపరీతంగా వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడింది. మరి మున్సిపాలిటీ అధికారులకు ఈ విషయం తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి పదమూడు వేల వేల టిడ్కో గృహాలు ఖాళీ ఉంచే కంటే లబ్ధిదారులకు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడెక్కడో ఇతర ప్రాంతాలకు ఆ రకంగా లబ్ధిదారులను కేటాయించినారు, వాళ్ళు ఎవరు రావడం లేదు. కాబట్టి పట్టణంలో ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ ఆ రకంగా టిడ్కో గృహాలు కేటాయించి టిడ్కో గృహాల్లో ఆ రకంగా మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అక్కడ అంగన్వాడీ స్కూల్ పెట్టడం కావచ్చు, వైద్య సౌకర్యం కల్పించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రకంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా వర్షాకాలం వస్తే పెద్ద ఎత్తున నంద్యాల లోతట్టు ప్రాంతం అంతా వరదల్లో మునిగిపోతా ఉంది. మరి వరద రక్షణ గోడ కట్టాలని చెప్పేసి ఎన్నో ఏళ్ల నుంచి సిపిఎం పార్టీగా పోరాటం చేస్తా ఉన్నాం. ఆ బయటిపేటలో చిన్న వరద రక్షణ గోడ కట్టినారు తప్ప ఆ రకంగా ఆ గోడను నిర్మించే పరిస్థితి అనేటువంటి ఈరోజు లేదు. కాబట్టి పట్టణంలో వరద రక్షణ కూడా ఆ రకంగా నిర్మించి ప్రజలకు కల్పించాలని చెప్పేసి మేము ఆ రకంగా కోరుతూ, ఏదేమైనా మున్సిపల్ అధికారులు సమస్యలు పరిష్కరించుకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. టిడ్కో గృహాలు మరి అధికారులు ఆ లబ్ధిదారులకు ఇవ్వకుంటే మేమే లబ్ధిదారులను సమీకరించుకొని టిడ్కో గృహాలను ఆక్రమిస్తామని చెప్పేసి.